Anamika, Sharada వాళ్ళ భర్తల్ని ఒప్పించి తీర్థయాత్రలకు వెళ్లాలని నిర్ణయించుకుంటారు. ఒకరోజు అదే విషయాన్ని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడున్న ఖర్చులు సరిపోవటం లేదా? మళ్ళీ కొత్త ఖర్చులు చేయాలా?
ఖర్చులో ఖర్చు అయిపోతుందిలే, దాని గురించి మీరు భయపడకండి. మేము కొంత డబ్బులు దాచిపెట్టాం.
అందుకు రమేష్ సరే వెళ్దాంలే అని అంటాడు. 2 రోజుల తర్వాత వాళ్ళకి కావాల్సిన అన్ని వస్తువులు సర్దుకుంటారు. శారద చిన్న సిలిండర్ని, కొన్ని వంట సామాన్లని, వంట దినుసులు అన్నీ ఒక బ్యాగ్లో పెడుతుంది. ఏంటిది? కొంతమంది జనాలు ఒక ఊరి నుంచి ఒక ఊరికి వలసెళ్తూ ఉంటారు కదా, అలా అన్నీ సర్దుతున్నావెందుకు? సిలిండరు, సామాన్లు ఎవరైనా తీసుకెళ్తారా?
అసలు మీకేం తెలీదు, మనకు ముగ్గురు చిన్నపిల్లలున్నారు. వాళ్ళు బయట ఫుడ్ తింటే ఎట్టా ఉంటారు, వాళ్ళ ఆరోగ్యం ఏమైపోద్ది. వాళ్ళ కోసం ఇదంతా. ఒకవేళ మనం ఏదైనా వెళ్తే అక్కడ తినడానికి అన్నం లేకుండా చపాతీలు రొట్లుంటే మనం వాటిని తినలేం కదా, అట్టంటప్పుడు ఉపయోగపడతాయని.
చాలా తెలివైన పనిచేసావులే, ముందు చూపు బాగా ఉంది అని అనుకుంటూ ప్రసాద్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అందరూ కలిసి అక్కడి నుంచి తీర్థయాత్రలకి బయలుదేరతారు. వాళ్ళు చాలా ప్రదేశాలు తిరుగుతూ ఉంటారు. అవసరం వచ్చినప్పుడల్లా అక్కడే వంట తయారు చేసుకుంటూ ఉంటారు. అప్పుడొకరోజు ఒక ఊరికి వెళ్తారు. అక్కడి భాష, ఆ వేషధారణ చాలా విచిత్రంగా ఉంటుంది. అక్కడి వాళ్ళకి అనామిక వాళ్ళని చూస్తే విచిత్రంగా అనిపిస్తుంది. అనామిక వాళ్ళు ఒక చెట్టు కింద కూర్చొని వంట చేసుకుంటూ ఉంటారు. అప్పుడే ఒక పోలీస్ అధికారి వచ్చి అతని భాషలో, ఎవరు మీరు, ఇక్కడెందుకున్నారు అని అడుగుతాడు. ఆ భాష ఏంటో అర్థం కాని శారద,
మాది బాపట్ల జిల్లా కుందేరు, తీర్థయాత్రకు వచ్చాం స్వామిని చూద్దామని.
వాళ్ళు చెప్పింది అర్థం కాక పోలీస్ స్టేషన్కి పదండి అంటూ పోలీస్ పిలుస్తాడు. రమేషు ప్రసాద్ ఇద్దరూ ఎక్కడికి అంటూ అడుగుతాడు. కానీ అవేమీ అర్థం కాక వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తారు.
ఏంటండి అలా మోగుమొద్దులో కూర్చున్నారు? వాళ్ళు మనం దొంగలనుకుని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చినట్టున్నారు. మీ మామే ముఖం చూస్తే అలాగే అనిపించినట్టుందా మీకా, అందుకే తీసుకొచ్చారు.
ప్రతిదానికి నా మీద పడతావెందుకు అంటూ వాళ్ళక్కడ గొడవ పడుతూ ఉంటారు. అక్కడున్న పోలీస్ అధికారి పెద్ద పెద్దగా అరుస్తూ గొడవ పడద్దు అని అతని భాషలో చెప్తాడు
బహుశా ఆయన అరవద్దు అని అంటున్నాడు అనుకుంటా, మీరు సైలెంట్గా ఉండండి
అని నవ్య, భవ్య అంటారు. ఇక వాళ్ళంతా సైలెంట్గా ఉంటారు. కొంత సమయం తర్వాత,
అమ్మా నాకు ఆకలేస్తుందమ్మా. తినడానికి ఏముందిరా ఇక్కడ, కొంచెంసేపు ఆగు, మనం ఇక్కడి నుంచి ఎలా బయటపడాలని ఆలోచిస్తున్నాం.
అతనికి ఇంగ్లీష్ రాదనుకుంటా, నేను మాట్లాడేది అతనికి అర్థం కావటం లేదు.
మీరు మాట్లాడే బట్లర్ ఇంగ్లీష్ ఎవరికి అర్థం కాదు. పాపం ఆయనేం చేస్తాడు, ఆయన కూడా అర్థమై ఉండదు.
ఇక వాళ్ళలా గొడవ పడుతూ ఉంటే
అబ్బా గొడవ పడకండి, ముందు ఆ పిల్లల ఆకలి తీర్చండి
అంటూ గ్యాస్ వెలిగిస్తుంది. అనామిక చపాతీ చేస్తూ ఉంటుంది. దాంతో అది చూసిన పోలీస్ అధికారి తన భాషలో, ఇదేమైనా మీ ఇల్లు అనుకుంటున్నారా, పోలీస్ స్టేషన్ అనుకుంటున్నారా, ఇలా వంటలు చేస్తున్నారేంటి, తీసేయండి అని అంటాడు.
బహుశా వంట చేయకూడదని చెబుతున్నారేమో.
మేం చేసిన వంటని వాళ్ళకు కొంచెం పెడితే మనల్ని వదిలిపెడతారనుకుంటా అనుకుని చపాతీని కర్రీని తీసుకొని తినమని ఆ పోలీస్ అధికారికి ఇస్తుంది పాప. ఇక ఆ వంట గుమగుమలు ఆ పోలీస్ అధికారికి బాగా నచ్చటంతో అవి తింటాడు. అతడు తన భాషలో చాలా అద్భుతంగా ఉంది అని చెప్తాడు. ఇక అలా వాళ్ళు వంటలు చేస్తూ ఉంటారు. అక్కడున్న వాళ్ళందరికీ ఆ వంటలు తినిపిస్తారు. అందరూ చాలా బాగున్నాయని, anamika కుటుంబం బాగా వంట చేస్తుంది అని చెప్తారు. ఇంతలో వాళ్ళ అధికారి అక్కడికొస్తాడు. అతను భాషలో తిడుతూ, పోలీస్ స్టేషనా లేకపోతే హోటల్ ఏంటిదంతా అంటూ అక్కడున్న వాళ్ళని అరుస్తాడు. ఎవరు వీళ్ళంతా, వంట చేసేవాళ్ళేంటి ఇక్కడికొచ్చారు అంటూ తిడుతూ ఉంటాడు.
ఈయన అందరికంటే పెద్ద అధికారి అనుకుంటా, అందుకే వీళ్ళందరినీ అరుస్తున్నాడు. అమ్మా, మీరు చేసిన వంట ఈయన కూడా పెట్టండి, లేకపోతే అరిచి అరిచి బీపీ పెరిగిపోతుందేమో.
నాకేమీ బీపీ పెరగదురా బుడ్డోడా అని అంటాడు. ఇక అతనికి తెలుగు రావటంతో వాళ్ళందరూ గట్టిగా ఊపిరి పీల్చుకుంటారు. మీరు తెలుగు వాళ్ళని మాకు అర్థమైంది. మాది బాపట్ల జిల్లా. మేము అక్కడి నుంచి తీర్థయాత్రల కోసమని ఇక్కడ దాకా వచ్చాం. తీరా వీళ్ళేమో పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. మా భాష వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళ భాష మాకు అర్థం కావట్లేదు. సరే, మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారో అడుగుతాను, ఆగండి అంటూ వాళ్లతో మాట్లాడతారు. ఆ తర్వాత వాళ్ళ మాటలు విని ఆ వ్యక్తి పెద్దగా నవ్వుకుంటాడు. ఏంటి సార్, ఎందుకు నవ్వుతున్నారు? వాళ్ళేం చెప్పారు మీతో? అది కొన్ని రోజులుగా ఇక్కడ రాత్రిపూట దొంగతనాలు జరుగుతున్నాయి. వాళ్ళందరూ ఒక ఫ్యామిలీలాగా మోసం చేసి వెళ్తున్నారు. వాళ్ళు మీరు ఒకటే అనుకున్నారంట.
మమ్మల్ని చూస్తే అలా ఉన్నావా? సరిపోయింది. మరి మేం చేసిన భోజనం అందరూ తిన్నారు. అప్పుడు దొంగలు పెట్టిన పదార్థాలు తినకూడదని వాళ్ళకి అర్థం కాలేదా?
ఈ సువాసన గుమగుమకి వాళ్ళకేంటి, నాకే నోరూరుతుంది. అందుకే వాళ్ళు కూడా తినేసినట్టున్నారు. మరి నాకు కూడా ఏమైనా ఉందా? అందుకు వాళ్ళు తప్పకుండా ఇస్తామంటూ భోజనం అందిస్తారు. అది తిన్న తర్వాత, భోజనం చాలా బాగుంది. పొరపాటున మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చినందుకు వాళ్ళ తరపున నేనే క్షమాపణ అడుగుతున్నాను. ఇక మీరు జాగ్రత్తగా వెళ్ళండి. బయట ఎక్కడ పడితే అక్కడ తిరక్కండి. రోజులు బాలేదు కదా, అందుకే తప్పుగా అర్థం చేసుకుంటారు. పైగా ఈ చుట్టుపక్కల ఎవరికీ కూడా తెలుగు రాదు. మీరు చెప్పేది వాళ్ళకి అర్థం కాదు. మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. చాలా thanks sir. ఎందుకైనా మంచిది, మాకు కొంచెం మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేస్తాం. అందుకతను తప్పకుండా అంటూ ఫోన్ నెంబర్ ఇస్తాడు. వాళ్ళు అతనికి కృతజ్ఞతలు చెప్పుకొని అక్కడి నుంచి బయటపడతారు. అప్పుడు వాళ్ళలా బయటకు వచ్చిన తర్వాత పోలీస్ అధికారి, నేను చెప్పటం మర్చిపోయాను, మా వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి ఇలా పోలీస్ స్టేషన్లో వంట చేసినా ఏమీ అనలేదు. కానీ కొంతమంది అలా ఉండరు. మీరేదో ప్రయోగం చేస్తున్నారని మిమ్మల్ని కొట్టినా కొడతారు, జాగ్రత్త అని చెప్తాడు ఆ పోలీస్ అధికారి. ఇక వాళ్ళు సరే సార్, జాగ్రత్తగా ఉంటాము అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళందరూ కూడా తీర్థయాత్రల్ని ముగించుకొని తిరిగి ఇంటికొస్తారు. ఇంటికొచ్చిన తర్వాత జరిగినవన్నీ గుర్తు తెచ్చుకొని మాట్లాడుకుంటూ నవ్వుకుంటారు.
ఆ రోజు మనం పోలీస్ స్టేషన్లో వంట వండుతున్న సమయంలో అక్కడున్న వాళ్ళు మొఖాలు చూడాలి, వీళ్ళెవర్రా బాబు అన్నట్టుగా ఉంది. పాపం మనల్ని ఒక్క మాటైనా గట్టిగా అనలేదులే.
అలా దాని గురించి మాట్లాడుకున్న తర్వాత,
తెలుగు అతను అక్కడ లేకపోతే మనం ఇబ్బంది పడేవాళ్ళం. అతన్ని ఒకసారి భోజనానికి రమ్మని పిలిస్తే బాగుంటుందిగా.
అంత దూరం నుంచి భోజనానికి ఎలా వస్తారు? నువ్వు మాట్లాడేదానికి కొంచెమైనా అర్థం ఉండాలి కదా. ఆ మాటలకి శారద
నిజమేలే, అంత దూరం నుంచి ఎట్లా వస్తారు?
అని ఊరుకుంటుంది. ఇక సరిగ్గా 4 రోజులు గడిచాయి. ఒకరోజు రమేష్కి ఫోన్ వస్తుంది. ఆ రోజు పోలీస్ స్టేషన్లో ఉన్న అధికారి ఫోన్ చేస్తాడు. రమేష్, మేము ఒక 2 రోజుల్లో మీ ఊరికి రావాల్సి ఉంటుంది. నాకు మీ ఊరికే ట్రాన్స్ఫర్ అయింది. అక్కడ మాకు హెడ్ క్వార్టర్స్ ఇచ్చారు, కానీ అంత సౌకర్యంగా లేదు. ఎక్కడైనా అద్దెకి ఇల్లుంటే చెప్పు. తప్పకుండా సార్ చెప్తాను, నాకు ఓ రోజు టైం ఇవ్వండి అని అంటాడు రమేష్. ఇక వాళ్ళ కోసం ఇల్లు దొరుకుతుందేమోనని వెతకటం మొదలు పెడతాడు. ఒక మంచి ఇల్లు దొరుకుతుంది. ఇక ఆ ఇంటి గురించి మాట్లాడి వెంటనే ఆయనకి ఫోన్ చేస్తాడు. సరే అయితే మేము అక్కడికి డైరెక్ట్గా షిఫ్ట్ అయిపోతాం అని మాట్లాడుకుని ఆ తర్వాత అక్కడికి షిఫ్ట్ అవుతారు. anamika, రమేష్ వాళ్ళు కూడా ఇల్లు సర్దటంలో వాళ్ళకి సహాయం చేస్తారు.
మీరు మీ మిస్సెస్ ఇద్దరు కూడా ఈరోజు మా ఇంటికి భోజనానికి రావాలి సార్. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మిమ్మల్ని భోజనానికి పిలుద్దాం అని, కానీ అంత దూరం నుంచి రాలేరు కదా అని చెప్పి మేము పిలవలేదు. ఇప్పుడు మీకు ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది కదా, మాకైతే చాలా సంతోషంగా ఉంది.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఊర్లో తెలిసిన వాళ్ళుండటం. తప్పకుండా వస్తాం అని అధికారి అంటాడు. ఇక anamika, రమేష్ ఇద్దరూ అక్కడికి వెళ్ళి జరిగిన విషయం అంతా అత్తగారికి చెప్తారు. ఆమె చాలా సంతోషపడుతుంది. anamika, శారద ఇద్దరు కూడా వాళ్ళ కోసం వెంటనే వంటల్ని సిద్ధం చేస్తూ ఉంటారు. కొంత సమయానికి ఆ అధికారి, ఆ అధికారి భార్య ఇద్దరూ భోజనానికి వస్తారు. వాళ్ళు ఇల్లంతా చూసి చాలా బాగుందంటూ మెచ్చుకుంటారు.
అసలు మీకు ఇక్కడ ఫ్రెండ్ ఉన్నాడని నాకు ఇంతవరకు చెప్పలేదు. వీళ్ళు మీకు ఎంతకాలంగా తెలుసు?
ఆ మాట వినగానే ఆ కుటుంబం అంతా పెద్దగా నవ్వుకుంటుంది. ఆమెకేమో ఏమీ అర్థం కాలేదు.
ఎందుకు నవ్వుతున్నారు?
మా పరిచయం ఈ మధ్య కాలంలోనే జరిగింది, అది కూడా ఒక పోలీస్ స్టేషన్లో అంటూ జరిగిన విషయం మొత్తం చెప్తాడు. వాళ్ళ పరిచయం గురించి వాళ్ళ భార్యకు చెప్తే ఆమె చాలా పెద్దగా నవ్వుకుంటుంది.
పోలీస్ స్టేషన్లో వంటలు చేయడం అంటే చాలా గొప్ప విషయం తెలుసా? ఇంకా నయం వాళ్ళు మిమ్మల్ని అంతటితోనే వదిలిపెట్టేశారు, లేదంటే పెద్ద సమస్యలోనే ఇరుకుపోయేవాళ్ళు మీరు.
ఆ మాటకి anamika, వాళ్ళు సమయానికి మీ భర్తొచ్చారు కాబట్టి సరిపోయింది, లేదంటే మా పరిస్థితి ఎలా ఉండేదో ఏమో అంటూ నవ్వుకుంటారు. ఇక అలా రెండు కుటుంబాల వాళ్ళు మంచి స్నేహితులుగా కలిసిపోతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఖరీదైన ఇంటి ముందున్న లాన్లో కూర్చుని ప్రసాద్ పేపర్ చదువుతుంటే తన 30 ఏళ్ల కొడుకు రమేష్ రిచ్ కారులో ఇంటి నుంచి బయలుదేరాడు. అప్పుడు ప్రసాద్ తన చేతికి ఉన్న వాచ్ని చూసుకున్నాడు. ఈవినింగ్ టైం 4 గంటలవుతుంది. కొడుకు రోజూ ఈ టైంకి ఎక్కడికెళ్తున్నట్టు అని అనుకొని తన ఇంట్లో 20 ఏళ్లుగా పనిచేస్తున్న సుజాత అనే పని మనిషిని, సుజాత, సుజాత, అని పిలిచాడు. కిచెన్లోని సుజాత ఆ పిలుపులు విని గోడకున్న వాచ్ని చూసుకుంది.
వామ్మో, సాయంత్రం 4 గంటలైపోయింది. పని చేసుకుంటూ అయ్యగారికి టీ ఇవ్వడమే మర్చిపోయా. ఎక్కడున్నా సరే ఈ టైంకి టీ తాగాల్సిందే, లేదంటే అయ్యగారి మెదడు పనిచేయదు, మమ్మల్ని పని చేసుకొనివ్వదు
అని అనుకుంటూ టీ పట్టుకొని ప్రసాద్ దగ్గరికి వచ్చింది. ప్రసాద్ టీ తీసుకొని, సుజాత, ఈరోజు అబ్బాయి ఈ టైంకి ఎక్కడికి వెళ్తున్నాడు అని ప్రసాద్ అడగగానే సుజాత తత్తరపడుతూ,
నాకు మాత్రం ఏం తెలీదు బాబుగారు.
నీ మాటల్లోనే తెలుస్తుంది నీకేం తెలుసో ఏం తెలీదో. మేం మిమ్మల్ని ఎప్పుడూ పరాయి వాళ్ళలాగా పను మనుషుల్లాగా చూడలేదు, ఈ ఇంటి మనిషిలాగానే చూశాం. అబ్బాయి ఎక్కడికి వెళ్తున్నాడో అది మాత్రం చెప్పండి. ఆ తర్వాత ఏం జరుగుతుందో నేను తెలుసుకుంటాను
అది బాబుగారు, లవ్ టుడే పార్క్ వెళ్తున్నాడు బాబూ. అంతకు మించి నన్నేం అడగొద్దు బాబు. అక్కడ anamika అనే అమ్మాయిని కలుస్తాడు. నాకింతే తెలుసు బాబు, ఇకేడు తెలీదు. అనామికని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు బాబు. ఇక నాకు కిచెన్లో పనుంది బాబు, నేను వెళ్తున్నాను. నాకేడు తెలీదు. ఆ అమ్మాయి ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో డిగ్రీ చదువుకుంటుంది బాబుగారు. నాకెంతవరకే తెలిసిందండి, ఇక ఏడు తెలీదు బాబుగారు, నన్ను ఏది అడక్కండి
అని చెబుతుంటే టీ తాగుతున్న ప్రసాద్కి సుజాత అమాయకత్వం చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు.
ఆ అమ్మాయి ఊరి పేరు మందారపల్లి బాబు
అని చెప్పి చకచకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ ఊరు పేరు విని ప్రసాద్ టీ తాగకుండా ఆశ్చర్యంగా ఉండిపోతాడు. లవ్ టుడే పార్కులో ఒకచోట anamika రమేష్ ఇద్దరూ ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. నెమ్మది నెమ్మదిగా చీకటి పడుతూ ఉంటుంది.
ఇక నేను వెళ్తాను రామ్.
ఈరోజు మా డాడీతో మన ప్రేమ గురించి చెప్పి పెళ్లి చేయమని అడుగుతానను.
సరే రామ్, అడిగిన తర్వాత మామయ్యగారు ఏమంటారో నాకు ఫోన్ చేయి.
మరి నువ్వెప్పుడు మీ మేనత్తకి మన ప్రేమ విషయం చెప్తావను?
చెప్పడం నా వల్ల కాదు రామ్. మావయ్య గారిని ఒప్పించి వారిని తీసుకుని మా ఊరికొచ్చే. నీకు మా ఊరు తెలుసు కదా, మందారపల్లి.
తెలుసా anamika, ఊరికొచ్చాక మీ మేనత్త పేరు చెప్పి ఇంటికొస్తాం
సరే రామ్, జాగ్రత్తగా రండి
అని చెప్పి anamika వెళ్ళిపోయింది. రమేష్ కారులో ఇంటికి బయలుదేరాడు. చీకటి పడుతూ ఉండగా anamika ఊళ్ళో బస్సు దిగింది. ఇంటివైపు నడుస్తుంటే దారిలో కూరగాయలు అమ్ముకుంటూ వెళ్తున్న కమల చూసింది.
అమ్మాయి anamika
అని పిలవగానే anamika కమలని చూసి సడన్గా ఆగిపోయింది. తనలో తాను,
వామ్మో, ఈ కూరగాయల కమల ఇప్పుడు నన్ను చూసింది. నా కోసం తన భర్త నుంచి విడిపోయిన నా మేనత్త శారద గురించి అడుగుతుంది. తిరిగి సమాధానం చెప్పేలోగా ఎన్నో ప్రశ్నలేస్తుంది. ఇప్పుడు తప్పించుకోవడం ఎలా?
అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా మరొక దారి నుంచి చకచకా ఇంటివైపు నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన కమల,
ఏమైంది ఈ అమ్మాయికి? తన మేనత్త శారద కొన్ని కూరగాయలు తీసుకుని రమ్మని చెప్పింది. ఎలాగో దారిలో anamika కలిసింది కదా, తనతో పంపించొచ్చని పిలిస్తే నన్ను దెయ్యం చూసినట్టు అట్లా చూసి పారిపోయిందేంటి? ఏంటో ఈ అమ్మాయి ఎప్పుడు ఎలా ఉంటుందో ఈ అమ్మాయికే అర్థం కాదు. ఒక్కోసారి బాగానే మాట్లాడుద్ది, ఒక్కోసారి ఇలా చూసి అలా పారిపోద్ది
అని అనుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. anamika మంగమ్మ ఇంటి వరకు పరిగెత్తి ఆగిపోతుంది. తనని ఎవరూ చూడటం లేదని anamika అనుకుంటూ ఊపిరి తీసుకుంటూ ఉండగా ఇంట్లో నుంచి అప్పుడే మంగమ్మ బయటకొచ్చింది. అనామికాని చూసి
anamika, అలా ఇంటి ముందు ఎందుకు నిలబడున్నావు? ఇలా వచ్చి ఇంట్లో కూర్చో.
అని అంటున్న మంగమ్మని చూసింది anamika.
అలా చూస్తామేమిటే, ఇంట్లోకొచ్చి కూర్చో, నీళ్ళిస్తాను తాగు. ఎందుకు కూర్చోమంటున్నావో, ఎందుకు నీళ్ళిస్తావని అంటున్నావో నాకు తెలియదని అనుకోబాకు మంగమ్మ. తన భర్తతో విడిపోయిన నా మేనత్త గురించి ఉన్నవి లేనివి అడుగుతావు, నాకు కోపం వస్తుంది, నిన్ను తిడతాను. నువ్వెళ్ళి మా మేనత్తకి చెప్తావు, మా మేనత్త నన్ను తిట్టుద్ది, అవసరం అనుకుంటే వాతలు కూడా పెడతది. అందుకే నేను నీ ఇంటికి రాను, అసలు నీతో మాట్లాడను
అని anamika అక్కడి నుంచి నడుచుకుంటూ తన మట్టింటికొచ్చింది. ఇంట్లో శారద కుట్టు మిషన్ కుడుతూ ఉంటుంది.
ఏంటే కోళ్ళ, ఈరోజు కూడా ఎంత ఆలస్యమైందేంటి? ఊరోళ్ళకి కనబడకుండా, కనబడిన వాళ్ళకి చిక్కకుండా జాగ్రత్త పడుతూ ఇంటికొచ్చేసరికి ఇంత ఆలస్యమైపోతుంది అత్తయ్య. ఇంకా నిన్ను ఊరోళ్ళు నా జీవితం గురించి, నా భర్త నుంచి నేనెందుకు విడిపోయాననే కారణాల గురించి అడుగుతానే ఉన్నారా కోళ్ళ? అవునత్తయ్య, ఊరు వాళ్ళకి నేనెక్కడ కనిపించినా సరే నీ గురించి అడుగుతున్నారు. ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు. అందుకే వాళ్ళకేమి అవకాశం ఇవ్వకుండా తప్పించుకుంటూ ఇలా కాలేజీకి వెళ్తున్నాను, వస్తున్నాను అత్తయ్య. అట తప్పించుకుని రావడం ఎందుకు కోళ్ళ? అది మా అత్తయ్య జీవితం, తనిష్టం. నన్ను అడిగితే మాత్రం నాకేం తెలుసు అని చెప్పు, గట్టిగా సమాధానం ఇవ్వు. అప్పుడు నిన్నెవరు ఏమి అడగరు. నువ్వు మెత్తగ్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఎదురుపడిన ప్రతిసారి నిన్నే అడుగుతారు కోళ్ళ. ఇక నుంచి నేను కూడా అలాగే మాట్లాడదాం అనుకుంటున్నాను అత్తయ్య. నీకోసమని ఒక మాయ లెహంగా కుట్టాను కోళ్ళ, ఇల్లు ఒకసారి దాన్ని వేసుకుని చూడిపో. ఇంకెప్పుడైనా వేసుకుంటానులే అత్తయ్య. ఒకసారి చూస్తాను కోళ్ళ, నీ పెళ్లిలో నువ్వు వేసుకోవాలి. అందుకే ఎంతో కష్టపడి గుట్ట. ఎవరైనా చూస్తే మాయ లెహంగా అనుకోవాలి కదా. అంతలా ఏముంది అత్తయ్య, నువ్వేసుకురా కోళ్ళ, అప్పుడు నీకే తెలుసుద్ది. సరే అత్తయ్య.
అని లోపలికి వెళ్తుంది. శారద కుట్టు మిషన్ కుడుతూ ఉంటుంది. ఇంటికొచ్చిన కొడుకు రమేష్ని ప్రసాద్ వివరాలు అడిగి తెలుసుకుంటాడు. ప్రసాద్కి విషయం అర్థమైంది. తన కొడుక్కి నిజం చెప్పాలి అనుకున్నాడు. బాబు రమేష్. చెప్పండి నాన్న. మందారపల్లి ఊళ్ళోనే మీ అమ్మ శారద ఉంది. నువ్వు ప్రేమించిన anamika ఎవరో కాదు, తన మేనకోడలు.
రమేష్ కొంచెం షాకింగ్గా, మీరు చెప్పింది నిజమా డాడీ? నిజం బాబు. అప్పుడు మీ అమ్మ తన అన్నయ్య వదిన చనిపోయినప్పుడు తన చిన్నారి మేనకోడలు అనామికను చూసుకోవటానికి మన ఇంటికి తీసుకొచ్చింది. కానీ అందుకు నేను ఒప్పుకోలేదు. దాంతో మీ అమ్మ తన అన్నవాళ్ల ఊళ్ళోనే ఉంటూ తన మేనకోడలు అనామికాని పెంచి పెద్దదాన్ని చేసినట్టుంది. అయితే నా పెళ్లికి ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా నాన్న? మీరు అమ్మ మాట కాదనలేరు, అమ్మ మీ మాట కాదనలేదు. బాబు రమేష్, నాకు ఈ పెళ్లి ఇష్టమే బాబు, రేపే వెళ్ళి మాట్లాడదాం అని తండ్రి చెప్పటంతో రమేష్ చాలా సంతోషపడతాడు. ప్రసాదు శారద గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో మేనకోడలు anamika మెరుస్తున్న లెహంగా వేసుకుని అత్తగారు శారద దగ్గరకు వచ్చింది.
అత్తయ్య, నువ్వు నా కోసం కుట్టిన మాయా లెహంగా చాలా బాగుంది. చీకట్లో చూడండి ఎలా మెరుస్తుందో. చాలా బ్రహ్మాండంగా ఉందా anamika. నీకోసం ఎంతో కష్టపడి కుట్టా. నీకెప్పుడు వేసుకోవాలనిపిస్తే అప్పుడు వేసుకోకోళ్ళ. ఈ లెహంగాలో నేనెలా ఉన్నానత్తయ్య? పొత్తడి బొమ్మలాగున్నావు తల్లి.
అని శారద మురిసిపోతుంది. అలా ఆ రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజున శారద పూజ బుట్ట పట్టుకుని పెళ్ళీడుకొచ్చిన తన మేనకోడలు అనామికతో కలిసి గుడికొచ్చింది. పూజ బుట్టని పంతులకిచ్చింది. గోత్రనామాలు చెప్పింది. పంతులు అమ్మవారి దగ్గరికి వెళ్లారు. శారద, anamika ఇద్దరూ అమ్మవారిని చూస్తూ చేతులు జోడించి దండం పెట్టుకుంటూ ఉన్నారు. పంతులుగారు పూజ చేసి కొట్టిన కొబ్బరికాయ ముక్కని, పూలని, అరటిపళ్ళని తీసుకొచ్చి శారద చేతికి ఇచ్చాడు. అమ్మా శారదమ్మా, మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పగానే anamika ఆశ్చర్యపోతూ,
ఏంటి ఈరోజు నా మేనత్త పెళ్లి రోజా? వారేవా, మరి నాకెందుకు చెప్పలేదత్తా? నీకు చెప్తే నువ్వు ఊరుకుంటావా కోళ్ళ? ఊరంత దండోర వేయించవో. పెళ్లి రోజంటే ఆ మాత్రం ఉంటుంది కదా. మరందుకే నీకు చెప్పలా. మన పరిస్థితిని అర్థం చేసుకునే వాళ్ళు ఆరుగురుంటే అపార్థం చేసుకునే వాళ్ళు 60 మంది వరకు ఉన్నారు. వాళ్ళని మాటలు విని తట్టుకోవడం నా వల్ల కాదమ్మా. అందుకే నేను ఈరోజు మా పెళ్లి రోజని చెప్పలా నీకు. సరేలే అత్తయ్య, నేను కూడా ఎవరికి చెప్పనులే.
అని శారద anamika మాట్లాడుకుని గుడి నుంచి ఇంటికొచ్చారు. ఇంటి ముందు పెద్ద కారుంటుంది. anamika ఆ కారుని చూసి తనలో తాను
రామ్ మావిని తీసుకుని వచ్చినట్టున్నాడు
అని అనుకుంటూ ఉండగా ఇంటి అరుగు మీద కూర్చున్న ప్రసాదు రమేష్లు కనిపిస్తారు. శారద ప్రసాద్ని గుర్తుపట్టి సంతోషపడుతూ అతని దగ్గరికి వచ్చింది. ప్రసాద్ కూడా శారదని చూసి ఎంతో సంతోషపడతాడు. ప్రేమగా శారదా
యావండి?
అని ఇద్దరూ ప్రేమగా ఒకరినొకరు పలకరించుకుని ఆప్యాయంగా కౌగిలించుకుంటారు. తన పెళ్లితో తన అమ్మా నాన్న కలిసిపోయారని రమేష్ ఎంతో సంతోషపడుతూ ఉంటాడు.
ఏం జరుగుతుంది రామ్?
అని అడగ్గానే ఇక రమేష్ జరిగింది మొత్తం చెప్పేశాడు. అప్పుడు anamika కూడా సంతోషపడుతుంది. శారదా ప్రసాదులు కలిసిపోయినందుకు anamika ఎంతో ఆనందపడుతుంది. ఇక ఆ తర్వాత అందరి అంగీకారంతో అంగరంగ వైభవంగా రమేష్కి అనామికకి పెళ్లి జరుగుతుంది. ఇక అందరూ కలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.